Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనము. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అవునండి, దేవుని నమ్మిన బిడ్డలు ఎప్పుడు కూడా సమాధానంతో ఉండగలుగుతారు. ఎందుకంటే ఆయన కృప ఎప్పుడూ కూడా తనను నమ్మిన బిడ్డల మీద ఉంటుంది. ఎవరైతే దేవుని యందు విశ్వాసముంచి ఆయన మార్గాల్లో నడుచుకుంటారో శాంతి సమాధానం కలిగి ఉంటారు. దేవుని కృప కాపుదల ఎప్పుడు కూడా ఉంటుంది. ఆయన జాలిపడే దేవుడండి. జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడని వ్రాయబడింది. మనుషులందరిపైన ఆయన ప్రేమ చూపిస్తున్నారు, దయ చూపిస్తున్నారు, జాలి పడతారండి. ప్రేమ కలిగిన తండ్రి తప్పిపోతుంటే, తొట్టిల్లిపోతుంటే, మరి గొర్రెల మందలోంచి ఒక గొర్రె తప్పిపోతున్నప్పుడు ఆ కాపరి ఎంతగానో ఆ గొర్రె కోసం వెతుకుతూ ఎంతో వేదన చెందుతాడు. అలాగే దేవుడు కూడా మరి ఈ లోకంలో కొట్టుకుపోతూ పాపంలో కూరుకుపోతున్న బిడ్డల విషయమై జాలి పడతాడు. ఆయన కనికరించే దేవుడు, దయగలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, మంచి కాపరి. ఆయన మనకు మంచి కాపరి. అందుకనే దావీదు అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఇరవై మూడవ కీర్తన చదివినప్పుడు అక్కడ దావీదు భక్తుడు దేవుణ్ణి స్మరిస్తూ రాసిన మాటలుంటాయి. ఆయన ఒక కాపరిగా ఉండి మరి తనను నమ్మిన బిడ్డలకు ఏ అపాయము రాకుండా చూస్తాడు. ఏదేమైనా పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా ఆయన కృప మనల్ని ఎన్నడూ విడిచిపోదు. ఆయన ఇచ్చు శాశ్వత బహుమానాలు మన కోసం ఉన్నాయి. వాటిని పొందుకోవాలి అంటే దేవుని మార్గాల్లో నడుచుకోవాలి. భయపడకండి, దిగులు పడకండి. మరి ఈ భూమి మీద ఉన్న పరిస్థితులను బట్టి ఎవరూ కూడా కృంగిపోకండి. దేవుని నమ్మిన బిడ్డలుగా ఒక్కటే తెలుసుకోవాలి, ఇవి మనకి శాశ్వతం కాదు. దేవుడిచ్చు బహుమానాలే మనకు శాశ్వతం. కాబట్టి పైనున్న వాటి మీదే మీ దృష్టి ఉంచండి అని యేసయ్య చెప్పారు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెదకండి అని యేసయ్య చెప్పారు. కాబట్టి మొదట దేవుని నీతిని దేవుని రాజ్యాన్ని వెతుకుతూ ఆయన మార్గాల్లో మనం నడుచుకుంటే మనకి ఏది అవసరమో దేవునికి తెలుసు. మనకు అక్కరగా ఉన్నవేమిటో దేవునికి తెలుసు. మనం అడగకపోయినా దేవుడు మనకు అన్నీ ఇచ్చి అందరిలోనూ తలగా ఉంచుతూ దేవుడు నడిపిస్తాడు. ఆమెన్. ఈ మాటలు వింటున్న బిడ్డల్ని దేవుడు దీవించి ఆశీర్వదించి ఈ వాగ్దానం మరి ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్క బిడ్డ స్వతంత్రించుకుందురుగాక. Amen. God bless you.